దేవర సినిమా సక్సెస్తో ఎన్టీఆర్ ఇప్పుడు బాలీవుడ్లో ఫేమస్ అయ్యాడు. ఎన్టీఆర్ను తక్కువ చేసి మాట్లాడిన వాళ్ళు కూడా దేవరతో ఎన్టీఆర్ కొట్టిన సక్సెస్ చూసి సైలెంట్ అయ్యారు. ఎన్టీఆర్కు ఆ రేంజ్లో మార్కెట్ ఉందని బాలీవుడ్ అస్సలు ఊహించలేదు. వాళ్ళ కలలో కూడా సాధ్యం కాని హిట్ కొట్టి పాన్ ఇండియా లెవెల్లో తన సత్తా ఏంటో ప్రూవ్ చేశాడు ఎన్టీఆర్. అందుకే ఇప్పుడు అక్కడి స్టార్ హీరోలకు, ప్రొడ్యూసర్లకు, డైరెక్టర్లకు కూడా ఎన్టీఆర్ బాగా దగ్గరయ్యాడు. ముఖ్యంగా వార్ టూ ప్రొడ్యూసర్ ఎన్టీఆర్కు బాగా దగ్గరయ్యాడు. ఆదిత్య చోప్రాకు మన సౌత్ యాక్టర్లపై క్లారిటీ లేదు. ఆయన ఎక్కువగా బాలీవుడ్ నటులతోనే వర్క్ చేశాడు. హైదరాబాద్ వచ్చింది కూడా తక్కువే అని చెప్పాలి. అలాంటిది ఇప్పుడు ఎన్టీఆర్తో వార్ టూ సినిమాను ఫైనల్ చేశాడు. ఆ సినిమా కోసం తారక్కు భారీగానే ఇవ్వడానికి రెడీ అయ్యాడు. దేవర సినిమా చూసిన తరువాత ఎన్టీఆర్ క్యారెక్టర్కు వెయిట్ ఇవ్వాలని డిసైడ్ అయ్యి దర్శకుడు అయాన్ ముఖర్జీకి క్లారిటీ ఇచ్చాడు. దీంతో యాక్షన్ సీక్వెన్స్ల విషయంలో ఇప్పుడు అయాన్ చాలా జాగ్రత్తగా ఉంటున్నాడు. ఇక ఎన్టీఆర్ కూడా వార్ టూ విషయంలో ప్రాణం పెట్టి పనిచేస్తున్నాడు. విలన్ కోసం ఒక ఐటమ్ సాంగ్ కూడా ప్లాన్ చేసి శ్రద్ధా కపూర్ను ఓకే చేయించారు. త్వరలోనే హృతిక్ రోషన్ ఎన్టీఆర్తో కలిసి ఆమె డ్యాన్స్ చేస్తుంది కూడా. ఇంతవరకు ఓకే, కానీ ఈ సినిమా తర్వాత ఎన్టీఆర్ను హైదరాబాద్ పంపించే ఆలోచనలో లేడు ఆదిత్య చోప్రా. వెంటనే మరో సీక్వెల్ను కూడా ప్లాన్ చేస్తున్నట్లు టాలీవుడ్ వర్గాలు అంటున్నాయి. అవును, ధూమ్ ఫోర్ సినిమాను లైన్ చేసేస్తున్నాడు. ఇప్పటికే ఎన్టీఆర్ రోల్ గురించి కూడా క్లారిటీ ఇచ్చారు. వార్ టూ షూట్ స్టార్ట్ అయిన మొదట్లో ఎన్టీఆర్ వద్దకు ఒక డైరెక్టర్ను పిలిచి కథ చెప్పించాడు అనే గాసిప్ వచ్చింది. ఇప్పుడు అది నిజం చేసేస్తున్నాడు ఆదిత్య చోప్రా. ధూమ్ ఫోర్ వర్క్ కూడా స్టార్ట్ అయితే మాత్రం ఎన్టీఆర్ కంప్లీట్గా బిజీ అయిపోవడమే అంటున్నాయి బాలీవుడ్ వర్గాలు. బాలీవుడ్ పక్కా సౌత్ స్టార్ కోసం చూస్తోంది. ఇప్పుడు ఎన్టీఆర్ రూపంలో వారికి పక్కా మాస్ హీరో దొరికినట్టే. దీంతో ఎన్టీఆర్ను అక్కడే లాక్ చేయడానికి రెడీ అవుతున్నారు.